దీబోను అనంటే మహాశ్రమని, శ్రమ వినాశనం అని అర్థం. దేవుని బిడ్డలారా, మనం నడుస్తున్న మార్గంలో కూడా ఈ దీబోను అడ్డుగా వస్తుంది. ఏ ఆత్మీయుడైతే, ఏ ఆత్మీయురాలైతే దీబోనును జయించి ముందుకు వెళ్ళగలుగుద్దో వారే కనానుకు ప్రవేశించగలరు. కనానుకు మధ్యలో వినాశనం, శ్రమ అన్నది మనకు ఎదురవుతుంది. దానిని మనము దాటి జయించి ముందుకు వెళ్తేనే ఆ కనానులోనికి మనము ప్రవేశించగలం. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు అరణ్య యాత్రలో మనమున్నాం, విశ్వాస యాత్రలో మనమున్నాం, భక్తిపరులుగా బ్రతుకుతున్నాం. దేవాది దేవుని ఎరిగిన దినము మొదలుకొని భక్తిగా ఆయనను వెంబడిస్తూ ఉన్నాం. కానీ ఒకానొక సందర్భం వచ్చినప్పుడు, భక్తి మార్గంలో కొన్ని సంవత్సరాలు దాటిన తరువాత దేవుడు అంటున్న మాట ఏంటంటే, నేను మిమ్మల్ని శిక్షించబోతూ ఉన్నాను. అవును దేవుని బిడ్డలారా, నడుస్తున్నాం, ఆయన మార్గంలోనే నడుస్తున్నాం, ఆయన బిడ్డలుగానే బ్రతుకుతున్నాం. కానీ ఎందుకు ఈ నష్టం, ఎందుకు ఈ శ్రమ, ఎందుకు మన జీవితాల్లో కలుగుతూ ఉంది? దేన్ని బట్టి ఈ శిక్ష మనకు కలుగుతుంది? మనము నడిచేది ఆత్మీయ యాత్రలోనే, మనము నడిచేది అరణ్య మార్గంలోనే, మనము నడిచేది కనానుకు వెళ్ళే మార్గంలోనే నడుస్తూ ఉన్నాం. అయినా ఎందుకు ఈ దీబోను అనుభవం మన జీవితంలో కలిగింది? ఏ దేవుడైతే ఈ ఆత్మీయ మార్గంలో మనల్ని నడిపిస్తున్నాడో ఆ దేవుణ్ణి మనము నమ్ముకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నామో తెలుసా? మన క్రియల్ని నమ్ముకుంటున్నాం, మన ధనాన్ని నమ్ముకుంటున్నాం. అనుభవ జ్ఞానం ఉంది నాకు, ఇన్నేళ్ల విశ్వాస జీవితం ఉంది, ఇన్నేళ్ల ప్రార్థనా జీవితం ఉంది, కాబట్టి నేను ఏం చేసినా అది రైటే, తప్పెందుకు అవుద్ది, నేను నడిచేది ఆత్మీయమైన మార్గంలోనే కదా అని మన ఆలోచనలకు మనము చోటిచ్చి, మన నడవడికి మనము చోటిచ్చి, మన త్రోవలకు మనము చోటిచ్చినట్లయితే దేవుడు అంటున్నాడు కదా, మీరు నా క్రియలు చేయట్లేదు, మీ మనస్సును పుట్టిన మీ క్రియల ప్రకారం మీరు నడుస్తున్నారు, నా ఆలోచనను మీరు అనుసరించట్లేదు, నా మార్గాన్ని మీరు అనుసరించట్లేదు గనుక శిక్ష మీ మీదికి రాబోతూ ఉంది, అవన్నీ పట్టబడబోతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈ లోకపు మనుషులు కాదండి, సాతానే మనల్ని చెరపట్టబోతూ ఉన్నాడు. ఎప్పుడు మన క్రియలను అనుసరించి మనము నడిస్తే, మన క్రియలను అనుసరించి మన బిడ్డలు నడిస్తే సాతాను చెరలోనికి మనం వెళ్ళపోబోతూ ఉన్నాం. జాగ్రత్తగా ఉందాం, బహుభయంతో ఈ ఆత్మీయ యాత్రను మనం కొనసాగిద్దాం.